గాలములో నిద్ర మాటలు వినేదాన్ని గురువుగారు. ఓ నిద్ర మాత్రలు, నేను నిద్ర మాత్రలు వాడేదాన్ని గురువుగారు. గతంలో నిద్ర మాత్రలు వాడేదాన్ని, అర్థమైంది. నిద్ర మాత్రల నుంచి సరైన గురువు దొరికితే ధ్యాన ప్రక్రియలు మెల్లిమెల్లిగా బాగా అలవాటు చేసుకుంటే తప్పకుండా నిద్ర మాత్రలు వాడకుండా మళ్ళీ నిద్రలోకి వెళ్ళే స్థాయిని పెంపొందించుకోవచ్చు. నిద్ర మాత్ర వాడటానికి కొన్ని ఫిజికల్ ప్రాబ్లమ్ అంటే ఫిజికల్గా కానీ మానసికంగా కానీ ప్రాబ్లమ్స్ ఉంటే ఉంటాయి. కొన్ని ఏమో భౌతికంగా నిద్ర పట్టినంత సమస్యల వలన, భౌతికంగా జరిగిన నష్టాలు సంఘటనల వలన నిద్ర పట్టకపోతే అప్పుడు వాడాల్సి వస్తుంది. అయినా సరే ప్రయత్నంతో బయటపడవచ్చు అన్నమాట. అలా కంటిన్యూ అయితే మళ్ళీ అనవసరంగా దానికి అడిక్ట్ అయిపోతారు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, రకరకాల ప్రాబ్లమ్స్. కాబట్టి మీ మాటే ఎంతోమందికి ఇన్స్పిరేషన్. మీరు కూడా ఎవరైనా అలా నిద్ర సమస్యలు ఉన్న వాళ్ళందరినీ ధ్యానంలోకి వాళ్ళని ఎట్లా ఒకట్లా ఒప్పించి తీసుకొస్తే ధ్యానం చేస్తూనే ధ్యానం చేస్తూనే ధ్యానాన్ని సరిగా చేయగలిగే స్థితిని పెంచుకుంటూనే ఆ నిద్ర మాత్రల డోసుని తగ్గిస్తూ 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 కొంతకాలానికి పూర్తిగా మానేయచ్చు. ధ్యానం మొదలుపెట్టామని ఇమీడియట్గా మానే అవసరంలా, డోసును తగ్గిస్తూ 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 తర్వాత శాశ్వతంగా మానేయచ్చు. నిద్రలేమికి కారణాలు ఏమైనా సరే సరైన ధ్యాన సాధన చేయటం మొదలుపెట్టినాక ఆ నిద్ర సమస్య లేకుండా పోతుంది. అసలు పెద్ద సమస్య కానే కాదు. నేను నేను ధ్యానం నేర్పడం, యోగా నేర్పడం మొదలుపెట్టిన కొత్తలోనే, అంటే నేను చాలా తక్కువ ఏజ్లో ఉన్నప్పుడే మొదలుపెట్టా ఈ యోగా తరగతులు నేర్పించడం. సుమారు నా age twenty three twenty four ఆ ఏజ్లోనే యోగా ధ్యాన తరగతులు చెప్పడం మొదలుపెట్టా. అప్పుడు అప్పుడు చెప్పడం మొదలుపెట్టినప్పుడే ఈ నిద్ర సమస్య ఉన్న వాళ్ళకి వెంటనే నిద్ర పెట్టేటట్టుగా చేసేవాడిని. అప్పుడు ఆ నిద్ర ఉపవాసం మాత్రమే చేయించినప్పుడు నేను శవ శవాసనంలో యోగ నిద్ర లాంటి ఆ తరగతి క్లాసులోనే చాలామంది నిద్రపోయేవాళ్ళు, పూర్తిగా నిద్రలోకి వెళ్ళిపోయేవాళ్ళు. అట్లానే ఎంత బాగా నిద్రపోవడం పనిచేసి వచ్చింది మాకు అని చెప్పడానికి ఒక ఇంజనీర్ ఒక ఒక ఇంజనీర్ సివిల్ ఇంజనీర్ కాంట్రాక్టర్ వాళ్ళకి స్ట్రెస్ ఉంటా ఉంటుంది. అతను ఏం చెప్పాడంటే ఆ ధ్యానము నిద్ర కోసం టెక్నిక్స్ మీ దగ్గర నేర్చుకున్న తర్వాత ఎప్పుడన్నా స్ట్రెయిన్ అనిపించినప్పుడు స్పాట్లో అప్పటికప్పుడు రెండు మూడు నిమిషాలు నిద్రలోకి వెళ్ళి ఒక పావు గంట అలా నిద్రలో గడిపి మళ్ళీ మెలకువలోకి తెచ్చుకున్నట్టుగా అంత బాగా ఆ నిద్ర అనేది మా గ్రిప్లోకి వచ్చింది. ఎప్పుడంటే అప్పుడు కొన్ని నిమిషాలు పోయి రిలాక్స్ అయ్యేట్టుగా. అట్లా కారులో వెళ్తున్నప్పుడు కారు పక్కకు ఆపుకొని పదిహేను నిమిషాలు నిద్రపోవటము, డ్యూటీలో ఉన్నప్పుడు టైం దొరికితే అప్పుడు పది పదిహేను నిమిషాలు నిద్రలోకి వెళ్ళటము, దానివల్ల ఎప్పటికప్పుడు బాడీ ఎనర్జీ మళ్ళీ ఫామ్ అయ్యేది. స్ట్రెయిన్ అనకుండా సాయంత్రం వరకు నైట్ ప పదకొండు అయినా పన్నెండు అయినా పని చేసేవాళ్ళము అని చెప్పారనమాట. ఇది ఇది ఎంత గొప్ప పరివర్తన, అదృష్టం. అలా సాధించుకోగలగాలి. ఎందుకంటే ఇప్పుడు నేను లాస్ట్ వీక్ కూడా నిద్ర సమస్య ఉందని చెప్పినప్పుడు నేను చెప్పిన టెక్నిక్తో అతను రెండో రోజు లైన్లోకి వచ్చి మీరు చెప్పింది చేయగానే నేను రాత్రి బాగా నిద్రలోకి వెళ్ళాను వెంటనే అని చెప్పాడు అనమాట. అంత బాగా పనిచేస్తుంది సరిగా అర్థం చేసుకొని నిద్ర కోసం ప్రయత్ని నిద్ర పట్టడం వాళ్ళు అలా ప్రయత్నిస్తే. కాకపోతే బ్యాడ్ లక్, అతను రెండో రోజు వచ్చాడు కానీ మళ్ళీ మూడో రోజు నుంచి రాలేదు. ఎందుకంటే అతను పర్పస్ ఒకటే అనుకున్నాడు, కానీ ఎంతో ఉంటుంది కదా ఉపయోగాలు రెగ్యులర్గా వస్తే కనుక ధ్యానం సరిగా నేర్చుకుంటే. అది కూడా ప్రయత్నించాలి. ఇలా చిన్న చిన్న రెమెడీస్ ఒక్కటే తెలుసుకొని ఇక చాలు అనుకోకుండా సంపూర్ణంగా అవకాశం ఉన్నంతవరకు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి.